జరుగు స్వామి.
తీసే తీసే ఇప్పుడు తీసే.
అరే ఆగు స్వామి.
గిట్ట గిట్ట ఉన్న గిట్ట అది ఇసేమని
రైట్.
ఇక్కడ పడేసిందా? ఇగో ఇక్కడ నుంచి మేడం, ఇగో ఇట్లా
జరుగు.
ఇగో ఇక్కడ కొంచెం సేపు ఆపింది, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ డ్రాగ్ చేసింది, మళ్ళీ మళ్ళీ డ్రాగ్
ఏ స్వామి జరుగు.
ఇక్కడ ఆ బాబు ఏం చేసిందంటే సార్, ఒక కర్ర పట్టుకుని ఇక్కడ లాగేసరికి ఇక్కడ కర్ర పట్టింది, మళ్ళీ అక్కడ వరకు లాగింది, కర్ర పడేసింది, కర్ర పడేసి అప్పుడు వదిలేసి వెళ్ళిపోయింది.
అక్కడ అక్కడ.
అప్పటికి చనిపోయింది. అక్కడ పట్టుకొని
వెయిన్ జుగులార్ వెయిన్ ఇది కట్ అయితే.
పట్టుకొని నీళ్ళకి కొడుతుంది మేడం. ఎస్ ఎస్ సార్, మళ్ళీ అక్కడ
ఈరోజు మనము పొద్దున్నుంచి ఈ యొక్క టైగర్ విషయంలో మనం పత్రికలలో కానీ టీవీలలో కానీ ఎన్నో కథనాలు వస్తూ ఉన్నాయి. మరి మనము దాని గురించి ప్రత్యేకత మరి భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా వన్యప్రాణులను రక్షించాలని చెప్పి కూడా మన చట్టాలు ఉన్నాయి. మన భారతదేశంలో కూడా చట్టాలు ఉన్నాయి. దాన్ని రక్షిస్తూ ప్రజలకు హాని కలగకుండా చూసే బాధ్యత మన అందరిపైన ఉంటుంది. అనుకోకుండా రెండు కూడా అవి ఈ పత్తి ఏరే క్రమంలో ఒకరేమో అటవీకి నలుగురు కలిసి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి ఒక ఆయన వెంకటేష్ అని వెనుక ఉండిపోయి బహుశా ఒక్కడు ఉండి ఉండడం వల్ల ముగ్గురు ముందర వెళ్ళిపోయారు. మరి ఏ విధంగా ఏదైనా సౌండ్ వచ్చిందా ఏది వచ్చిందా కానీ అప్పుడు అటాక్ ఆయన అటాక్ చేయడం జరిగింది. ఈ అమ్మాయి మాత్రం పత్తి ఏరుతూ ఉంది. ఆ విధంగా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ కాటన్ సీజన్ ఉంది కాబట్టి మన ముందర అనేది విజన్ కూడా కనబడతలేదు. ఇంకా కొన్ని రోజులైతే ఇదంతా కూడా ఆ కాటన్ అంతా కూడా ఏరుడు అయిపోయిన తర్వాత, పత్తి ఏరుడు అయిపోయిన తర్వాత అంతా కూడా ఎండిపోతుంది. దాని తర్వాత ఆ టైగర్స్ అనేది ఇంత దగ్గర వరకు క్లోజ్గా గ్రామాల దగ్గర రావు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో సంఖ్య పెరిగిపోయింది.